అవునా? అందరూ ఒకే సెక్షన్.
ఎందరికో ఉన్నత విద్యను అందించి ఉన్నతులుగా తీర్చిదిద్దిన పాడేరు ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో పూర్వ విద్యార్థుల సమావేశం నిర్వహించారు. కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ వనుము చిట్టబ్బాయి అధ్యక్షతన అల్లూమిని మీట్ పేరుతో పూర్వ విద్యార్థుల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాడేరులో కళాశాల ఏర్పాటు చేసిన నాటి నుండి చదువుకున్న పూర్వ విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అల్లూమిని మీట్ నిర్వహణ గల కారణాన్ని ప్రిన్సిపల్ డాక్టర్ వనుము చిట్టబ్బాయి వివరించారు. రానున్న ఆగస్టులో న్యాక్ గ్రేడ్ పెంపుదలకు తన వంతు కృషి చేస్తున్నామన్నారు. పాడేరు డిగ్రీ కళాశాలకు న్యాక్ బి ప్లస్ వస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఇక్కడ కళాశాలలో చదువుకుని వివిధ ప్రభుత్వ శాఖల్లో పలు హోదాల్లో ఉన్న ప్రతి ఒక్కరూ త్వరలో జరగనున్న మరో సమావేశానికి హాజరయ్యే విధంగా సమాచారం అందిస్తామన్నారు. అనంతరం పూర్వ విద్యార్థులు కళాశాలతో తమకున్న బంధాన్ని వేదికపై పంచుకున్నారు. అదేవిధంగా కళాశాలకు చెందిన భూమి ఆక్రమణకు గురవుతుందని, ఆక్రమణలు అడ్డుకోవడానికి పూర్వ విద్యార్థులు ముందుకొస్తామని, కళాశాల ఉన్నతికి తమ వంతుగా ఎటువంటి సహాయ సహకారాలు అవసరమైనా అందిస్తామని స్పష్టం చేశారు. అనంతరం కళాశాల ఆవరణలో మొక్కలు నాటారు.
మాది అనుకుని వేరే వాళ్ళు ఆల్రెడీ వస్తున్నారు, కానీ దాన్ని అలాగా డ్రాగ్ చేసుకుంటూ వస్తున్నాం. ఆల్రెడీ సర్వే వాళ్ళు కూడా వచ్చారు. సర్వే కూడా ఏంటంటే మీది కాదు వాళ్ళది అని చెప్తున్నారు సర్వే కూడా. ఇదంతా ఇటువంటి ప్రాబ్లమ్స్ అన్ని కూడా సాల్వ్ చేయాలంటే మాతో అవ్వదు. అంటే ఆల్మిని మీటింగ్, ఆల్మిని అనేటువంటి ఒక మనం రిజిస్ట్రేషన్ చేసుకుంటే దా వాళ్ళు మీరే ఏదైనా చేయగలరు. ఎందుకంటే ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుంది, చర్చి ఉంది ఏదన్నా మన కళావేదిక ముందు ఆ ముందర చర్చ్ ఉంది. ఆ ముందు చర్చి నాది ఎప్పుడైతే క్లోజ్ చేసిన ఆల్రెడీ హైకోర్టు కూడా పడ్డాము అవన్నీ, కానీ అది ప్రజెంట్ అది అలాగే ఆగు ఉంది. మన సైట్ని వేరే వేరే వాళ్ళు మాదనేసి దా దా ముందు రా ముందు రా ముందు రా. కాబట్టి ఏంటంటే ఆ సి ఉన్నటువంటి సి గ్రేడ్ని కూడా కొద్దిగా మనం బయటకు తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళాలంటే మీ అందరి సహకారం కూడా ఉండాలి. మేము అనుకుంటున్నాం ఇప్పుడు రేపు ఆగస్టులో ఇప్పుడు మనకు న్యాక్ ఉంటుంది. ఆ న్యాక్కి కనీసం మనకు బి ప్లస్ ప్లస్ అయినా వస్తుందేమో అనేటువంటి ఆశతో ఉన్నాము. సరే న్యాక్ మాత్రం. కాబట్టి ఏంటంటే ఆ న్యాక్ రావడానికి కూడా మీ సహకారం ఉండాలి. తర్వాత రీసెంట్గా చూసుంటారు, మొత్తం కొత్త బిల్డింగ్ ముందు ఉన్నటువంటి మొక్కలన్నీ పోయాయి. చాలా వేశారు మొక్కలు, చాలా గ్రీనరీగా ఉండాల్సిందే, అన్నీ పోయాయి. మరి తప్పదు, ఎలక్షన్స్ వాళ్ళ స్టైల్లో వాళ్ళు చేసుకెళ్ళిపోయారు కాబట్టి మనకు తప్పదు. ఎందుకంటే నేను వచ్చినప్పటి నుండి కాలేజీని గవర్నమెంట్ కాలేజీని కాకుండా ఒక ప్రైవేట్ సెక్టర్ కాలేజీ లాగా ఉండాలనేటువంటి ఉద్దేశంతో చాలా మార్పులు చేసుకుంటూ వచ్చాను.